బిజెపి పాలనపై జగదేవ్పూర్లో రచ్చబండ కార్యక్రమం. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలో ఆదివారం బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో వికసిత్ భారత్ 11 సంవత్సరాల నరేంద్ర మోడీ పరిపాలన గురించి ప్రజలకు వివరించే రచ్చబండ కార్యక్రమం జగదేవ్పూర్ మండల బీజేపీ అధ్యక్షుడు ఐలయ్య, ప్రధాన కార్యదర్శి మల్లేశం అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన బీజేపీ ఓబీసీ మోర్చా గీతాసెల్ రాష్ట్ర కన్వీనర్, సిద్దిపేట జిల్లా ఓబీసీ ఇన్ఛార్జ్ రాగుల కిరణ్ కుమార్ గౌడ్, సిద్దిపేట జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి గర్నేపల్లి కృష్ణమూర్తి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బీజేపీ ద్వారానే ప్రజా సంక్షేమ పాలన సాధ్యమని, భారతదేశం బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నేతృత్వంలో ప్రపంచ దేశాల సరసన నిలిచే విధంగా కృషి చేస్తున్నారని, రాబోయే స్థానిక సంస్థల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం బీజేపీ శ్రేణులు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా మండల అధ్యక్షుడు భీమరి గణేష్, కరుణాకర్ రెడ్డి, వెంకటేశం, దేవేందర్ రెడ్డి, పర్వతాలు, బత్తుల వెంకటేష్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రాగుల కిరణ్ కుమార్ గౌడ్, OBC Gita cell state co convener మరియు సిద్దిపేట జిల్లా ఓబీసీ ఇన్ఛార్జ్. సిద్దిపేట జిల్లా gajwel నియోజకవర్గం జగదేవ్పూర్ మండల స్థాయిలో ఇక్కడ ఉన్న పెద్ద మనుషులను కలిసి మోడీ గారి 11 సంవత్సరాల పాలనలో వివరించి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఆయుష్మాన్ భారత్ కార్డు కానీ, రేషన్ బియ్యం గురించి కానీ ప్రతిదీ ఏవి కూడా అందట్లేవు. కొన్ని అందరి కార్యక్రమాలు కూడా అందేటట్టు చెప్పి, మా ప్రధానమంత్రి గారు ఏదైతే చేస్తున్నారో, మన ప్రధానమంత్రి మోడీ గారు ఏదైతే చేస్తున్నారో ఈ 11 సంవత్సరాల పాలన మీద వివరించి రచ్చబండ కార్యక్రమంలో ఈరోజు మేము రైతులతో పాల్గొనడం జరిగింది.
జగదేవ్పూర్ మండలంలో మోడీ 11 సంవత్సరాల అభివృద్ధిపై వివరించడానికి వచ్చినటువంటి రాగుల కిరణ్ కుమార్ గౌడ్ అన్న గారికి సిద్దిపేట జిల్లా ఓబీసీ మోర్చా ఇన్ఛార్జి గారు రైతులకు అవగాహన కల్పించి ప్రతి మోడీ వల్ల వచ్చే ఉపయోగాలు, రైతు బంధు, రైతులకు వచ్చే ఉపయోగాన్ని, ఎరువులు కానీ, రోడ్లు కానీ, రైతులకు వచ్చే ఆయుష్మాన్ కార్డు గురించి కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి సంబంధించిన అన్ని విషయాలు వివరించడం జరిగింది. రైతులకు కావాల్సిన వాటి గురించి, వాటికి అందని వాటి గురించి తెలుసుకోవడం జరిగింది, అవగాహన కల్పించడం జరిగింది. ఇవి వచ్చి వివరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.